హలో అండి, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనం ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే సొరకాయతో అప్పాలు చేద్దామా? పదండి వెళ్దాం కిచెన్లోకి. మన సొరకాయ అప్పాలకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి, రండి. బియ్య పిండి కేజీ తీసుకున్నానండి. నేను శుభ్రంగా బియ్యాన్ని కడిగి శుభ్రంగా ఆరబోసి పిండి పట్టించుకున్నానండి. అలా అయితేనే ఈ చెక్కలు బాగుంటాయండి. మన రెడీమేడ్ అంత బాగుండవు. మీ ఇష్టం అండి, నచ్చితే చేయండి, లేదా స్కిప్ చేయండి. నేను 5 పచ్చిమిరకాయలు ముక్కలు కోసుకున్నానండి. 4 గంటలు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, సొరకాయ తురుము చిన్న ముక్క, శనగపిండి 4 స్పూన్లు, కరివేపాకు, సాల్టు, జీలకర్ర, కారం, అల్లము, పచ్చిమిర్చి కచాపిచ్చా నేను మిక్సీ పట్టుకున్నానండి. కొన్ని పచ్చిమిర్చి నేను బియ్య పిండి తీసుకుంటున్నానండి. మీరు కూడా కేజీ కాకపోయినా గ్లాసులో తీసుకోండి, మన ఇష్టం వచ్చినంత కలుపుకోవచ్చు. ఫస్ట్ ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాయి. మనకి పచ్చిశనగపప్పు అండి చెక్కల్లోకి ఎంత బాగా నానితే మన చెక్కలు అంత క్రిస్పీగా ఉంటాయండి. అవి నానకపోయినా బాగుండవు, గట్టిగా మనకు పంటి కింద కటకటలాడుతూ ఉంటాయి. మనం మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి, ఇది బాగుంటుందండి. ఇట్లా వేసుకోండి, చాలా బాగుంటుంది. మేము కారం ఎక్కువ తింటామండి, మీరు చూసి వేసుకోండి. జీలకర్ర, ఇదిగోండి 4 స్పూన్లు శనగపిండి. శనగపిండి వేసుకోవాలి కంపల్సరీ, వేయండి దీనిలో. ఇప్పుడు మన అసలు సిసలైన రామబాణం సొరకాయ తురుము చాలా బాగుంటాయండి, ట్రై చేయండి ఒకసారి. పసుపు వేస్తున్నానండి. నువ్వులు కూడా వేసుకుంటామండి, నేనైతే ఈరోజు వేయట్లేదు, వేసుకునేవాళ్ళు వేసుకోండి, కానీ నువ్వులు హెల్త్కి మంచిది కదండి, వేసుకోండి. దానిలో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక పచ్చిమిర్చి అల్లంలో కొంచెం వేసాను, చూసుకొని వేసుకుంటాను నేను. ఇప్పుడు కరివేపాకు. మనం పిండి కలుపుకునే విధానం ఉంటుందండి, దాన్ని బట్టి మనకు చెక్కలు మంచిగా రావటం అనేది వస్తుంది. దీనిలో సొరకాయలో నీరు ఉంటుంది కాబట్టి చూసుకొని పోసుకుందాము. దీనిలో చన్న నీళ్ళు కాదండి, కొంచెం వేడి వాటర్ పోసుకుంటే మనకి చెక్క బాగుంటుందండి తింటుంటేను. మీకు ఆ తేడా తెలుస్తుంది చూడండి. మనము పిండి కలిపేలోపు ఆయిల్ కాగుదని ఇదిగో స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకున్నానండి. బండి పెట్టుకొని మన పిండి కలుపుతున్నాను.
ఇదిగోండి, సొరకాయలో వాటర్ వచ్చింది. కొంచెం హాట్ వాటర్ తీసుకొని కలుపుతూ ఉన్నాను. బాగుంటాయి, ఇలా కలుపుకోండి చక్కగా. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మనకి సొరకాయ కూడా హెల్త్కి చాలా మంచిది కదండి. మన పిండి కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక క్లాత్ తీసుకొని నూనె కాగేలోపు కొంచెం ఒత్తుకుందామండి, చిన్న చిన్నగా అప్పాల్లాగాను. ఇదిగోండి, చిన్న చిన్నగా వేసుకుందాము ఈ సైజులో. ఎవరిష్టంలేండి, నేనైతే ఇలా చేస్తున్నా ఈ సైజు. చక్కగా వర్షం పడినప్పుడు కూడా భలే ఉంటాయండి ఇవి, వేడి వేడిగా తీసుకు తింటేను. అందులో మనకి ఇప్పుడు చలికాలం కదా, చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్ లాగాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి దీనికి. ఆయిల్ పట్టదు అనుకుంటారు కానీ ఆయిల్ అస్సలు పట్టదు, పీల్చదు. నూనె కాగిందండి, అందుకని వేసేస్తున్నాను. అదిగోండి, చక్కగా పలచగా వేసుకుందాము, ఒకదానికొకటి అంటుకోకుండా విరిగిపోతాయండి. పలచగా వేసుకోండి మీరు కూడాను. వేయంగానే తిప్పొద్దు గరిటతో, అట్లా ఒక 5 నిమిషాలు వదిలేద్దాము. చక్కగా కాలిపోతాయి అన్నమాట మంచిగాను. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందామండి. ఇదిగోండి, చూసారా, ఇట్లా చక్కగా మనకు తేలు రావాలి. మనం వేసినవి తేలు వస్తే బాగుంటాయి. అన్ని వరుసనే మనం తిప్పుకుందాము. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిందాకా మనము కాల్చుకోవాలండి వీటిని. అప్పుడు మనకి కరకరలాట చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, చక్కగా మనకి ఇది ఈ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకుందాము. మిగతా కూడా చేసుకున్నాం కదా, వేసుకుందామండి ఆయిల్లోను. మీరు కూడా చేసుకోండి, చకచక వేడివేడిగా తినండి. నాకైతే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. అది అయిపోయింది మన చెక్కలు, సొరకాయ అప్పాలు. వీటిని చక్కగా చిన్న చెక్కలు కూడా అనుకుంటాము. చూడండి, మనం లాస్ట్ ఫైనల్లో తీసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ వేసుకొని తీసేద్దాం. స్టవ్ ఆఫ్ వేసా.
మన సొరకాయ అప్పాలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఇలాగే సేమ్ ఇట్లాగే ట్రై చేయండి. నేను ఒకసారి మీకు టేస్ట్ చూసి చూపిస్తాను. ఇక చూడండి ఎంత క్రిస్పీగా ఇరుగుతున్నాయో. భలే ఉన్నాయండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్.